శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, నీ బిడ్డ గురించి జరగదు అనుకున్న శుభకార్యం ఎలా జరగబోతుందో తెలుసుకో. ఇది నీ జీవితంలో మర్చిపోలేని అతిపెద్ద శుభవార్త. నాపై నమ్మకం ఉంటే 3 నిమిషాలు వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన కోసం ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ తలరాతను మార్చిపోతున్నానమ్మా. నువ్వు ఎంతకాలం నుంచో కోరుకుంటున్నటువంటి నీ మూడు ముళ్ళ బంధం ఈ శ్రావణ మాసంలోనే నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది తల్లి. నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కళ్యాణ రాత ఇంకో 30 రోజుల్లో జరిగేటట్టు రాశాను తల్లి. వద్దనకుండా అందుకోమ్మా, కాదనుకుంటే కన్నీళ్ళే మిగులుతాయి. ఎందుకంటే అన్ని విధాలుగా కూడా నువ్వు కోరుకున్న బంధాన్ని నేను నీకు ముడివేస్తున్నాను తల్లి. ఈ అవకాశాన్ని వదులుకున్నావంటే నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా ఆ బంధాన్ని నువ్వు మళ్ళీ చేరుకోలేవు, అందనంత దూరం అవుతావు తల్లి. అందుకే వచ్చిన అవకాశం, నేను నీ కోసం తీసుకువచ్చిన అవకాశాన్ని అస్సలు చేజార్చుకోకు బిడ్డా. నీ బంధం నీకు దగ్గరవ్వడానికి నీకు ఒక అద్భుతమైనటువంటి మంత్రంతో పాటు అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక చక్కటి పరిష్కారాన్ని కూడా ఈరోజు నీ కోసం తీసుకువచ్చాను. తండ్రి, నా బిడ్డకు ఎన్ని సంబంధాలు చూసినా ఎంత ప్రయత్నించినా మంచి పెళ్లి సంబంధాలు కుదరడం లేదు తండ్రి. ఒక్కొక్కసారి మంచి సంబంధాలు వచ్చినా పెళ్లి దాకా రాకుండానే వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాయి. ఇన్నేళ్లు వచ్చిన నీ బిడ్డకు ఇంకా ఎందుకు పెళ్లి చేయకుండా ఉన్నారు అని, ఏదో ఒక నీ బిడ్డలో దోషం ఉందని, అందుకే నీ బిడ్డకి పెళ్లి కావడం లేదని, వచ్చే సంబంధాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయని, నీ బిడ్డ కాలు మంచిది కాదని, నీ బిడ్డ జాతకం మంచిది కాదని, నీ బిడ్డ రాతే సరిలేదని, ఇరుగు పొరుగువారు అయిన వాళ్ళు నీ బిడ్డకు లేనిపోని పేర్లన్నీ కూడా పెట్టి ఆడిపోస్తున్నారు. నా బిడ్డను చూసి నవ్వుకుంటున్నారు తండ్రి. నా బిడ్డకు అలాంటి చెడ్డ పేరు రావడం, అలాంటి నిందలు నా బిడ్డ మీద పడ్డం నేను భరించలేకపోతున్నాను బాబా. నువ్వే దిక్కు తండ్రి, నువ్వే దారి చూపించు అంటూ రేయింబవళ్ళు నన్నే తలుచుకుని ఏడుస్తూ బాధపడుతున్నావు కదా బిడ్డ. బాధపడకమ్మా, నీ బిడ్డకు మంచి రోజులు వచ్చాయి. నీ బాధ చూడలేక నీ బిడ్డ తలరాతను నేను మార్చబోతున్నాను తల్లి. ఇక నీ బిడ్డ జీవితంలోకి వసంతం వచ్చేసిందమ్మా. ఇక నీ కళ్ళలో కన్నీరే రాదు అంటూ మన బాబాగారు ఒక అద్భుతమైనటువంటి మంత్రంతో పాటు ఒక చక్కటి పరిష్కారంతో కూడా వచ్చారు. బాబా తండ్రి, ఎంత ప్రయత్నించినా నేను ఇష్టపడిన వ్యక్తితో పెళ్లి జరగడం లేదు బాబా. నా పెళ్లికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం లేదు తండ్రి. నా పెళ్ళంటూ జరిగితే నా కుటుంబ సభ్యులతో అంటే అంగీకారంతోనే జరగాలి. ఎవరూ లేకుండా దిక్కులేని దానిలా పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు తండ్రి. అలా అనుకుంటే నా పెళ్ళి ఎప్పుడూ జరిగేది కదా తండ్రి. అలా వద్దు. నా తల్లి, నా తండ్రి, నా కుటుంబం మొత్తం కూడా దగ్గరుండి నాకు పెళ్లి జరిపించాలని, ఎలా అయినా సరే నా వాళ్లను పెళ్లికి ఒప్పుకునేలాగా చెయ్యవా అంటూ భారం మొత్తం కూడా నా మీద పెట్టావు కదా తల్లి. బాబా, ఇంత వయసు వచ్చినా పెళ్లి కాకుండా తల్లిదండ్రులకి భారం అవుతున్నాను. ఇప్పటికే వాళ్ళకి చాలా కష్టాలతో ఇబ్బంది పడుతున్నారు. నా వల్ల అమ్మా నాన్నలు బాధపడడం నాకు ఇష్టం లేదు తండ్రి. ఎందుకో తెలియదు బాబా, వచ్చిన సంబంధాలన్నీ కూడా వెనక్కి పోతున్నాయి. ఎందుకు తండ్రి? నాలో ఏదైనా దోషముందా? ఏదైనా లోపముందా? నేను నష్టజాతకురాలనా? నా జీవితం ఇంకా ఇంతేనా? ఇక బాగుపడదా? నా జీవితంలో సంతోషకరమైన జీవితం రాదా? నా తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం అనేది నేను చూడలేనా తండ్రి అంటూ బాధపడుతున్నావు కదా బిడ్డ. ఇంకా బాధపడకు బిడ్డ, నీకు మంచి రోజులు మొదలయ్యాయి. ఇక నీ జీవితంలో అన్నీ కూడా ఆనందాలే. నిన్ను ఇష్టపడే వ్యక్తి, నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసే వ్యక్తి, మీ జీవితాన్ని రంగులమయం చేసే వ్యక్తి నీ చెయ్యి పట్టుకోబోతున్నాడమ్మా. నీ చిటికెల వేలు పట్టుకుని నిన్ను జీవితాంతం కూడా నడిపించబోతున్నాడు తల్లి. నా బిడ్డ బాధ చూడలేక, కన్నీళ్లు చూడలేక నేనే స్వయంగా నీకోసం ఒక చక్కటి నామస్మరణంతో పాటు అద్భుతాలకి అద్భుతం చేసే అద్భుతమైనటువంటి పరిహారం ఒకటి తీసుకువచ్చాను బిడ్డ. ఏది నీ చెయ్యి చాపు, నీ దోసిట్లోకి అద్భుతాలు రెండింటినీ కూడా పోస్తానని అంటున్నారండి మన బాబాగారు. మన కళ్ళను తుడుచుకొని మనసులోని దిగులు బాధను మొత్తం కూడా తీసేసి నేను చెప్పేది జాగ్రత్తగా వినుబిడ్డా. నేను చెప్పినట్టు నమ్మకంతో శ్రద్ధా సబూరుతో చేశావంటే ఇంకో 30 రోజుల్లో అంటే శ్రావణ మాసంలోనే నీకు నచ్చినటువంటి నిన్ను ఎంతో ప్రేమగా చూసుకునే వారితోనే నీకు కళ్యాణం కమనీయంగా చేస్తాను బిడ్డా. ఇది నా ఆశీస్సులు నీ మీద ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. ఇక మీదట నువ్వు ఎప్పుడు కూడా చిరునవ్వుతో కలకల్లాడుతూ నిండు నూరేళ్ళు భార్యాభర్తలు ఇరువురు కూడా పిల్లలతో సుఖంగా జీవిస్తారు బిడ్డ. మీ బాబా సాయి తండ్రి నీకు ఇస్తున్న ఆశీర్వాదం. ఇప్పుడు ఆ మంత్రం ఏమిటో ఆ నామస్మరణం ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినుబిడ్డా.
మీ జీవితంలోకి సంతోష క్షణాలు ముందుకు వస్తాయి. సంతోష సమయం నీకు ఆసన్నమైంది బిడ్డ. ఆ మంత్రం ఏంటి అంటే, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే ఆ మంత్ర నామస్మరణం ఎలా ఉంటుందండి, జాగ్రత్తగా రాసుకో తల్లి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం లం భీం శ్రీ సాయి ధన మాంగళ్య ప్రదాయే నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం ఐం లం భీం శ్రీ సాయి ధన మాంగళ్య ప్రదాయే నమః. ఓం ఐం లం భీం శ్రీ సాయి ధన మాంగళ్య ప్రదాయే నమః. ఓం ఐం లం భీం శ్రీ సాయి ధన మాంగళ్య ప్రదాయే నమః. ఈ నామస్మరణం 70 రోజుల పాటు రోజుకి 108 సార్లు చేయాలి బిడ్డ. అదేవిధంగా ఒక జపమాల తీసుకొని 108 సార్లు ఈ నామాన్ని నామస్మరణం చెయ్యు. అలా నామస్మరణం చేయడం పూర్తి అవ్వగానే జపమాలను ఒక గ్లాసు నీళ్ళల్లో ముంచి ఆ నీళ్లు ఆ తీర్థాన్ని ఎవరు పెళ్లి కాని వారు ఉంటారో మీ ఇంట్లో వాళ్ళ చేత ఆ తీర్థాన్ని తాగించు బిడ్డ. అలాగే ప్రతిరోజు కూడా ఇంట్లో ఎరుపు రంగు ఒత్తితో నిత్యం కూడా దీపారాధన చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎరుపు రంగు ఒత్తు చాలా అద్భుతాలు జరుగుతాయి. ఇక కొన్ని మూలికలు చెప్తాను తల్లి. ఆ మూలికలను తీసుకువెళ్ళి బాబా మందిరంలో సమర్పించు. నీకున్న బాధలు, ఇబ్బందులు, అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అవి ఏమిటంటే బిడ్డ, శ్వేత గరుడ హరిణి, విజయ వారాహి. ఈ మూలికలను తీసుకువచ్చి దుని చుట్టూ 10 ప్రదక్షిణలు చేసి, అంటే నీ సంకల్పం మనసులో చెప్పుకొని దునిలోకి సమర్పించాలి తల్లి. ఇలా నువ్వు 9 గురువారాలు చెయ్యాల్సి ఉంటుంది తల్లి. ఈ మూలికలన్నింటినీ కూడా తీసుకొని నీ కోరికను మనసులో సంకల్పం చెప్పి దుని చుట్టూ 10 ప్రదక్షిణలు చేసి దునిలోకి సమర్పించాలి. ఇలా నువ్వు 9 గురువారాలు చెయ్యాలి బిడ్డ. ఇలా నేను చెప్పిన ఈ నామస్మరణం 70 రోజుల పాటు 108 సార్లు చొప్పున చేస్తూ ఉంటే, ఎర్రటి ఒత్తితో నిత్యం దీపారాధన చేస్తే, ఈ మూలికలన్నింటినీ కూడా దునిలో సమర్పించినట్లయితే నీ కళ్యాణానికి ఏవైతే అడ్డంకులు ఎదురవుతూ ఉన్నాయో, ఏ అడ్డంకులైతే అడ్డుపడుతున్నాయో, ఎలాంటి పరిస్థితులైనా సరే మొత్తం తొలగిపోయి నీ కళ్యాణానికి దారి తీస్తాయి బిడ్డ. అలా అని నీకు నేను మాటిస్తున్నాను. ఇక నీ జీవితంలో అన్నీ కూడా సంతోషాలే ఉంటాయి. నీ తండ్రి మీద, నీ సాయి తండ్రి మీద నీకు నమ్మకం ఉంచుతావు కదా తల్లి, నమ్మకంగా నేను చెప్పినట్టు చేస్తావు కదా అంటూ మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.